Hi friends, diabetic Guru ఛానల్కి స్వాగతం. నేను మీ చలాకీ సుజ్జి. మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ గారు. నమస్కారం సార్. సార్, చాలా మందిలో డౌట్ ఏంటంటే ప్రీ డయాబెటిక్కి డయాబెటీస్కి అసలు తేడా ఏంటి, ఈ పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వాడుతుంటారనేసి అంటుంటారు సార్.
సి డయాబెటీస్ అనేది ఎవరు మీకు అందరికీ తెలిసింది ఆల్రెడీ. డయాబెటీస్ నిర్ధారణ అయి అంటే ఒక్క షుగర్ ఉన్నవారు అంటే ఏంటి, వీళ్ళకి ఒకప్పుడు రెండు వందల షుగర్ దాటింది లేదా H B A one C six point five దాటింది కాబట్టి వీళ్ళు డయాబెటీస్ రేంజ్కి వచ్చేసారు.
షుగర్ ఉన్న వాళ్ళు అనేసి.
కాబట్టి వీళ్ళు మళ్ళీ డయాబెటీస్ని పూర్తి స్థాయిలో కంట్రోల్లో పెట్టుకొని ఉన్నప్పటికీ కూడా diabetic in good control లేదా diabetic who has reversed.
okay, Reverse
But ఎంతకాలం ఇక్కడ ఉన్నారు, మళ్ళీ ప్రోగ్రెస్ అవుతారా లేదనేది పెద్ద సమస్య. చాలామంది అదుపులో బాగా వచ్చిన వాళ్ళు లేదా కొంతమంది రివర్స్ చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ ప్రోగ్రెస్ అయిపోయి మళ్ళీ డయాబెటీస్ పెరిగిపోయిన వాళ్ళు కూడా మనం గమనిస్తున్నాము ఆల్రెడీ.
ఉంటుంటారు.
సో ప్రీ డయాబెటీస్ అంటే ఏంటి, వీళ్ళు ఇంకా డయాబెటీస్ కాదు, అక్కడ కాదు, కానీ అక్కడికంటే ఒక పది పదహైదు పాయింట్ల వెనకలు ఉన్నారు అంతే.
ఓకే, అంటే కాదు, ఓకే,
బ్లడ్ షుగర్ లెవెల్స్లో ఒక పదహైదు ఇరవై పాయింట్లు వెనకాల ఉన్నారు అంతే.
వెనక్కున్నారు అంతే. ఓకే
సో బట్ అలాగని వీళ్ళు నాన్ డయాబెటిక్ కాదే.
ఓకే, ఇటు షుగర్ వచ్చిన వాళ్ళు కాదు, ఇటు షుగర్ లేని వాళ్ళు కూడా కాదు, మధ్యలో ఉన్నారు.
ఎస్ ఎస్ సో వీళ్ళకి ఏంటంటే మెడిసిన్స్ అనేటివి మనం ఇమీడియట్గా సజెస్ట్ చేయం ప్రీ డయాబెటీస్కి.
ఓకే, మెడిసిన్ అవసరం
సో నన్ను అడిగితే డయాబెటీస్ వారికి ప్రీ డయాబెటీస్ వారికి డిఫరెన్స్ ఏంటి అని నన్ను అడిగితే, డయాబెటీస్ వారు షుగర్స్ కంట్రోల్ చేయడానికి మందులు కూడా అవసరం ఉంటూ ఉంటాయి. బట్ వీళ్ళు కానీ చలాకీగా, చురుగ్గా, బుద్ధిమంతులుగా సరైన డైట్ అంటే సేమ్ డయాబెటీస్ పేషెంట్స్ ఏదైతే పాటిస్తారో అదే డైట్ కానీ వీళ్ళు కానీ పాటించినట్లయితే వీళ్ళ ప్రీ డయాబెటీస్ అనేది డయాబెటీస్ లేకపోకుండా ఉంటుంది.
పోకుండా ఉంటుంది.
రెండో పాయింట్, వీళ్ళు ఒకవేళ కానీ ఊబకాయం అంటే బరువు ఎక్కువగా ఉన్నట్లయితే వీళ్ళు బరువు తగ్గే ప్రయత్నాలు చేసుకుంటూ, బరువు కూడా ఏం బరువు తగ్గాలి, కండబలం కాదు, కండబలం పెరగాలి, భూబలం తగ్గాలి.
ఓకే, రెండిటికి తేడా సార్?
ఓకే, ఇప్పుడు మన బా బాడీ ఉంటుంది కదా, బాడీలో మనకు ఎముకలు ఉంటాయి, మజిల్స్ ఉంటాయి, ఫ్యాట్ ఉంటుంది.
ఫ్యాట్ ఉంటుంది.
సో మనకు మజిల్ స్ట్రెంగ్త్ ఎక్కువ ఉండాలి, దాదాపు డెబ్బై ఎనభై తొంభై శాతం కండబలం బాగుండాలి.
ఓకే
సో ఎనభై తొంభై శాతం కండబలం బాగుండాలంటే కొవ్వు బలం ఇరవై శాతానికంటే తక్కువ, పది శాతానికి దగ్గరికి రావాలి. బట్ ఇటీవల ఏమైపోయింది, ఈ కొవ్వు బలం పెరిగింది, ఇరవై ముప్పై శాతం కొవ్వు బలం పెరిగి డెబ్బై డెబ్బై ఐదు లేదా డెబ్బై శాతం దగ్గర కండబలం తగ్గిపోయింది.
ఓకే ఓకే,
సో నా పాయింట్ ఏంటంటే ఎక్సర్సైజ్ బాగా చేస్తూ రెసిస్టెన్స్ ఎక్సర్సైజ్ చేస్తే కండబలం పెరుగుతుంది.
ఎక్సర్సైజుల వల్ల కండబలం పెరుగుతుంది.
అప్పుడు ప్రీ డయాబెటీస్ నుంచి మళ్ళీ నాన్ డయాబెటిక్ నెంబర్స్కి వెనక్కి వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి, ముందుకు వెళ్ళే ఛాన్సెస్ తగ్గుతాయి.
ఓ తగ్గుతాయి.
అదేవిధంగా ఎక్సర్సైజ్ బాగా చేసి మనం కార్బోహైడ్రేట్స్ తగ్గించి మనం ప్రాపర్గా డైట్ తీసుకున్నట్లయితే, ఒక సలహాదారుల టైప్లో ఒక న్యూట్రిషన్ దగ్గర వీళ్ళ దగ్గర ప్రాపర్గా కోచ్ తీసుకున్నట్లయితే అప్పుడు ఏమవుతుంది, మనం గుర్తించింది ఫ్యాట్ వెయిట్ కూడా తగ్గుతుంది. సో మనం ఏం గుర్తించాం, ఫ్యాట్ వెయిట్ తగ్గింది, కండబలం పెరిగింది. సో మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు, ప్రీ డయాబెటిక్ నుంచి నాన్ డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ కూడా పెరుగుతాయి అన్నమాట.
నాన్ డయాబెటిక్ దగ్గరికి ఛాన్స్.
అంతేకాకుండా ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకందరికీ తెలుసు, మన బాడీలో మన పేగుల్లో గుడ్ బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా ఉంటుంది, బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది.
అవును సార్. బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది. అవును సార్.
ఇప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియా ఒకలాంటి ఫుడ్ని ఇష్టపడుతుంది. అదేంటి చెప్పండి చూద్దాం.
జంక్ ఫుడ్స్ కంపల్సరీగా.
అడ్వర్టై అడ్వర్టైజ్మెంట్స్ వేసే ఏ ఫుడ్ అయినా,
ఓకే. పిజ్జాలు, బర్గర్లు, బేకరీ
మీరు అడ్వర్టైజ్మెంట్లో కనపడే ఏ ఫుడ్ అయినా మన బ్యాడ్ బ్యాక్టీరియాకి ఇష్టం. అందుకే మనము ఒక పూట ఈ పూటకి తిందాం అనుకుంటాం ఆర్డర్ చేసి, కానీ నెక్స్ట్ డే ఈవినింగ్కి మళ్ళీ అదే బ్యాక్టీరియా, ఆ బ్యాడ్ బ్యాక్టీరియా అది కావాలా, ఆ Fried Chicken కావాలా అని అడుగుతుంది.
అంటే పిలుస్తుంటుంది,
సో కాబట్టి ఆటోమేటిక్గా నీకు తినకపోతే మనసు నిరుత్సాహం, నిరుత్సాహం, అసంతృప్తి, అది తింటే మళ్ళీ తృప్తి.
ప్రేరేపిస్తుంది.
అదేవిధంగా ఇప్పుడు మనం సరేలే ఈ ఒక్కరోజే కదా అని చెప్పి వెజిటబుల్ మంచూరియా తిన్నాం, అది బ్యాడ్ బ్యాక్టీరియాకి ఇష్టం.
Yes sir.
అది మళ్ళీ రేపు సాయంత్రానికి టయానికి అది అడుగుతుంది, నాకు అదే కావాలా అని చెప్పేసి కోరుకుండేలాగా మనం అనుకుంటాం, మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం అని మనం అనుకుంటాం.
నోరు కోరుకుంటుంటుంది, అబ్బా నిన్న తిన్నామనేసి.
కాదు, బ్యాడ్ బ్యాక్టీరియా మన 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 కంట్రోల్ని అది తీసేసుకుంటుంది.
కంట్రోల్ చేయనివ్వట్లేదు.
కాబట్టి మనం గుర్తించాలి, మన లోపల గుడ్ బ్యాక్టీరియా ఉంది, బ్యాడ్ బ్యాక్టీరియా ఉంది.
గుడ్
మనం పెట్టే ఫుడ్ దేనికి పెడుతున్నాం? మనం పెట్టాల్సింది ఫుడ్ గుడ్ బ్యాక్టీరియాకి.
గుడ్ బ్యాక్టీరియాకి
సో గుడ్ బ్యాక్టీరియా ఏమి ఇష్టపడుతుంది? మన తాతలు వాళ్ళ తాతలు తిన్న ఆహారాన్ని మన గుడ్ బ్యాక్టీరియా ఇష్టపడుతుంది. అంటే ఏంటి? పీచు పదార్థం ఉండాలి. సో మన ఆహారంలో ఖచ్చితంగా ఫైబర్ ఉండాలి. అందులో సాల్యుబుల్ ఫైబరు, ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది.
రెండు ఉంటాయి.
ఇన్సాల్యుబుల్, ఒబేస్గా బరువు ఎక్కువగా ఉన్నవారు ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఎక్కువ ఉన్నట్లయితే దాదాపు మనకు per day twenty five grams at least insoluble fibre, అంటే టోటల్ ఫైబర్ పడాలన్నమాట. పడినప్పుడు గుడ్ బ్యాక్టీరియాకి ఫుడ్ వస్తుంది, గుడ్ బ్యాక్టీరియాకి ఫుడ్ ఫుడ్ వస్తుంది.
అవును సార్. ఫుడ్ వస్తుంది,
కాబట్టి గుడ్ బ్యాక్టీరియా మనల్ని మంచోళ్ళగా ఉండేలాగా, మన ఆలోచనలు మంచిగా ఉండేలాగా, మనకు నిద్ర బాగుండేలాగా, మనకు దాహం కరెక్ట్గా ఉండి మనం నీళ్లు బాగా తాగేలాగా, మన ఆలోచనల వరకు కూడా ఈ గుడ్ బ్యాక్టీరియా మనకి సహాయపడుతుంది.
సహాయపడుతుంది.
అదే మనం బ్యాడ్ బ్యాక్టీరియాని కానీ మనం ప్రోత్సహించామనుకోండి, మన ఆలోచనలు కూడా నెగటివ్ ఆలోచనలు, నెగటివ్ థాట్స్, తర్వాత నిద్ర రాకపోవటం, సో ఇట్లాంటివి అన్నమాట.
బ్యాడ్ బ్యాక్టీరియా
సో ఇది చాలా చిమ్ అంటే మీరు అడిగిన క్వశ్చన్ ప్రీ డయాబెటీస్, డయాబెటీస్ అన్నారు. సి
ఇవి కంట్రోల్లో ఉంటేనే అది కంట్రోల్ అవుతుంది.
సో నేను దాన్ని వెనక్కి వెళ్తున్నా, రూట్ కాజ్ ప్రాబ్లమ్స్ చెప్తున్నాను మీకు.
Yes sir.
ఇప్పుడు ఈరోజు ఒక వ్యక్తి బాగున్నాడండి, ఆరోగ్యంగా ఉన్నాడు, ఊబకాయం లేదు, నార్మల్ వెయిట్లో ఉన్నాడు. ఈ వ్యక్తి ఐదు సంవత్సరాల తర్వాత చూస్తే ఐదారు కిలోల బరువు పెరిగి మంచి ఉద్యోగంలో ఉంటూ వెరీ బిజీ స్కెడ్యూల్స్లో ఉంటూ ఐదు ఆరు ఏడు కిలోలు బరువు కూడా పెరిగాడు. అంటే ఏమైంది? నాన్ డయాబెటిక్ లెవెల్స్ నుంచి ఇప్పుడు ఈ అబ్బాయి ప్రీ డయాబెటిక్ లెవెల్స్కి వచ్చి ఉండొచ్చు.
వచ్చేసారు.
ఇప్పుడు ఇక్కడ కూడా ఈ అబ్బాయి నిర్లక్ష్యం చేసి ఇంకా ఒక ఐదేళ్ళు ఆఫీస్లో ఇంకా రెండు ప్రమోషన్లు వచ్చినాయి, ఆదాయం బాగా వచ్చింది.
ప్రమోషన్లు వీటికి.
ఆ తర్వాత ఇంకొక ఐదు కిలోల బరువు కూడా పెరిగాడు అనుకుందాం. ఇప్పుడు ఈ అబ్బాయి ప్రీ డయాబెటిక్ నుంచి డయాబెటిక్ వచ్చేసే ప్రమాదం స్థాయిలోకి వచ్చేసారుగా.
Yes sir.
So ఈ అబ్బాయి ఐదు పది ఏళ్లలో నా ఆరోగ్యం ఇలాగ అవబోతుంది అని ముందస్తుగానే గ్రహించి అవసరమైతే సలహాదారుడు సూచనలు కూడా తీసుకొని వృత్తి ధర్మంలో మాత్రం ప్రమోషన్లు పొందుతూ పైకెళ్తూ ఆరోగ్యంలో మాత్రం మంచి ఆరోగ్యం యథావిధంగా ఉండింటే అది కదా తెలివైనతనం.
Yes sir.
So నువ్వు డాక్టరు లేదా డ్రైవరు లేదా సాఫ్ట్వేర్ ఇంజనీరు, వృత్తి పేరుతో నువ్వు వెయిట్ పెరుగుతూ బిజీ స్కెడ్యూల్స్ అని చెప్పి నిద్ర సరిగ్గా లేకుండా ఇలాగ కష్టపడుతూ చివరికి అనారోగ్యం తెచ్చుకొని ఆదాయం తెచ్చుకున్నావు, బట్ అనారోగ్యం కూడా తెచ్చుకొని జీవితంలో సాధించి సుఖపడింది ఏంటి?
అటు తిరిగి ఇటు తిరిగి అనారోగ్యం పాలవుతుంటారు, మళ్ళీ అక్కడికే వస్తుంటారు.
మళ్ళీ అక్కడికే వచ్చాంగా. సో దయచేసి ఫస్ట్ నుంచి కూడా ఆరోగ్యానికి
ఇంపార్టెన్స్ ఎక్కువ ఇమ్మంటు
పర్ఫెక్ట్. అదే ఫైనల్గా ఈ వీడియో చూసి అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన ఆరోగ్యం మన చేతుల్లో, మన ఆరోగ్యం మన ఆహారాల మీద ఆధారపడి ఉంది.
మన
సో మనం వెజిటేరియన్ అయి ఉండొచ్చు, నాన్ వెజిటేరియన్ అయి ఉండొచ్చు, స్టిల్ ఆలోచించి మనం తీసుకుంటున్న ఆహారం ఎందుకు తింటున్నాం, ఎంత తింటున్నాం అనేది ఆచరించండి. ముఖ్యంగా ప్రీ డయాబెటీస్ ఉండి వెయిట్ ఎక్కువగా ఉన్నవారు ఫాస్టింగ్ కూడా చేయొచ్చు, అంటే ఉపవాసాలు ఉండొచ్చు. సో పదహైదు రోజులకు ఒకసారి ముప్పై గంటల వరకు కూడా మనం ఫాస్టింగ్ ఉండొచ్చు.
అవును,
అవసరమైతే మన వైద్య నిపుణుల ఒక పర్యవేక్షణలో చేసినట్లయితే, న్యూట్రిషన్ స్పెషలిస్టు గైడెన్స్ చేసినట్లయితే మనకు ప్రిడిక్టెడ్ రిజల్ట్స్ మనం తీసుకోవచ్చు.
సలహా మీద. అవును సార్.
ఇప్పుడు ఏమవుతుంది?
ఇంకా కొంతమంది వీడియోలు చూసి అన్నీ ఫాలో అవుతుంటారు, కొ- కళ్ళు తిరిగి పడిపోతుంటారు. ఇవి కూడా ఎక్కువ అయిపోతున్నాయి సార్.
ఎస్, జరుగుతున్నాయి జరుగుతున్నాయి. మొన్న కూడా ఒక అబ్బాయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. చూస్తే అనీమియా, రక్తహీనత, భయంకరమైన రక్తహీనత, హిమోగ్లోబిన్ లెవెల్స్ పడిపోయినాయి. నాలుగు పాయింట్లు బ్లడ్ ఎక్కిస్తే కానీ అబ్బాయి మళ్ళీ కోలుకోలేదు.
Yes sir.
So బరువు తగ్గాలని ఏదో ప్రయత్నం చేసి చివరికి ఇప్పుడు లక్షలు లక్షలు ఖర్చు అయినాయి.
అది
కాబట్టి ఒక సలహాతో ప్రాపర్గా ఒక డాక్టరు, ఒక న్యూట్రిషను, ఇవన్నీ ఒక ప్రోగ్రామ్, ఒక జిమ్ కోచ్, పర్సనల్ ట్రైనర్ కావచ్చు, మీ అర్హతకు మీ స్తోమతకు మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకొని మంచి ఆరోగ్యాన్ని కానీ మనం కానీ పొందినట్లయితే అదే కదా విజయవంతము.
Yes sir.
అంటే డయాబెటీస్ని కంట్రోల్లో పెట్టుకోవటం, ప్రీ డయాబెటీస్ని నాన్ డయాబెటిక్ లెవెల్స్కి తీసుకురావటం అంటే ఏంటి? ఒక గుండె జబ్బు నుంచి మనం
పై స్థాయికి వెళ్తున్నట్టు,
పై స్థాయి కాదమ్మా, వెనక్కి వెళ్తున్నట్టు, ఒక గుండె సమస్య నుంచి వెనక్కి వస్తున్నట్టు.
వెనక్కి వెళ్తున్నట్టు. ఓకే, ఫ్రీ Okay sir.
Yes, de promotion, promotion కాదు, డీ promotion.
Okay, de promotion
<laughs> So ఒక గుండె సమస్య నుంచి మనం వెనక్కి వెళ్తున్నట్టు, ఒక కిడ్నీ సమస్య నుంచి మనం కా కాపాడుకుంటున్నట్లు, ఒక కంటె కాలు సమస్య నివారణ చేసుకుంటున్నట్లు, ఇలాగ మనం పొందాలి.
వెనక్కే వస్తున్నాడు.
అంతేకాకుండా మన బ్రెయిన్ పనిచేసే విధానం కూడా మెరుగవుతుంది, ఆలోచనలు బాగుంటాయి, ప్రోగ్రెసివ్గా ఉంటుంది. మన సమస్యల్ని కూడా సులభంగా పరీక్షించుకొని ముందుకు వెళ్ళటానికి కూడా మనకు బుద్ధి బలం పెరుగుతుంది, మన క్రమశిక్షణ బాగుంటుంది. ఇవన్నీ ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ అయిన ఎంతోమంది పేషెంట్స్ని మనం గుర్తించాము, గమనించాం. కాబట్టి ఇలాగ మనం ఈరోజు మిగతా వారికి కూడా సలహా చెప్పగలుగుతున్నాము.
Yes sir, thank you sir, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.